గ్యాస్ వచ్చిందంటే ట్యూబ్ పక్కన అంతా క్లాత్ ఉంటాయి, మొత్తం అంటుకుంటుంది. మన ఎమ్మట్లో భయపడేది పారిపోతాం. మనం ఒక్కళ్ళే ఉంటాం, ఆడవాళ్ళు అందరూ ఆఫీస్ ఇంటికి మన ఆఫీస్కి వస్తారు. భయపడి మనం బయటికి వెళ్ళినప్పుడు ఎమ్మట్లోనే ఏం చేయాలంటే మనం భయపడకుండా ఎలా ధైర్యంగా ఉండాలి. అలాంటి టైంలో ఏం చేయాలంటే ఎమ్మట్లోనే రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి. రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి. రెగ్యులేటర్ కూడా ఒకసారి డ్యామేజ్ అయిపోద్ది, ఇది కూడా చెడిపోయింది, ఆ టైం ఇది కూడా కాలిపోయింది. కాలిపోయి ఇది ఆఫ్ చేసినా కానీ మన ఆరిన పక్షంలో ఉండదు. అలాంటి టైంలో ఏం చేయాలంటే మన దగ్గర సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నేను వినుకొండ ఫైర్ ఆఫీసర్. ఈ కారంచేడు గోల్డెన్ గోల్డెన్ టవర్స్ అపార్ట్మెంట్లో డెమో ఇవ్వటం జరిగింది. కనుక మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారికి ధన్యవాదాలండి. నేను కోరుకునేది ఏంటంటే, ఈ గ్యాస్ ఎలా ఆర్పాలి, ఎలా ఇచ్చేయాలి, ప్రమాదాలను మనం ఎలా ఎదుర్కొనాలి అనేది మన స్టాఫ్ చెప్పున్నారు. ఇంకొకటి నేను ఇంకొకటి ఏంటంటే కోరుకునేది, మనం ఎప్పుడు లిఫ్ట్ వాడుతూ ఉంటాం. ఆ లిఫ్ట్ మాత్రం ఎప్పుడు ఏదైనా ఫైర్ అయినప్పుడు మాత్రం మీరు లిఫ్ట్లో దిగొద్దు. ఏ కాడికి మనం మెట్ల మీదే దిగండి. లిఫ్ట్ మాత్రం ఎప్పుడూ వాడవద్దు. నేను ప్రెసిడెంట్ గారిని కోరేది ఏంటంటే ప్రతి అప్ప ప్రతి ఫ్లోర్లో కూడా ఒక C O two, carbon dioxide C O two ఒకటి ఒకటి పెట్టమంటున్నా. ఐదు ఫ్లోర్లు ఉండి ఐదు సిఓ టూలు పెట్టమని కో ప్రెసిడెంట్ గారిని చెప్పి చెప్తున్నాను. కనుక మీరు కూడా ఈ ఫైర్ గురించి కూడా తెలుసుకోవటానికి చాలా మంచిది. మీకు ధైర్యం వస్తుంది. గ్యాస్ ఫైర్ అయితే అయ్యో ఫైర్ అవుతుందని మళ్ళీ బయటికి పరి పరిగెత్తకుండా మనం ఎలా ఆర్పగలము, మనం క్లాత్తో ఆర్పగలము లేదా మనం బకెట్తో ఆర్పగలము అనేది కూడా మీకు కూడా అవగాహన ఇప్పటికే తెలిసిందనుకుంటున్నాను. అది మీరు ఏదన్నా గ్యాస్ లీక్ అయినప్పుడు వంటగదుల్లో ఏంది గ్యాస్ లీక్ అవుతుంది అనేది మీరు తెలుసుకొని ఎమ్మటనే మీరు స్విచ్ వేయటం కానీ ఏమి అది సెల్ ఫోన్ మాట్లాడటం కానీ ఉపయోగించరాదు. కనుక మొత్తం వెంటిలేషన్ ఇవన్నీ తెరిచి ఒక అరగంట ఉంచితే ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత రెగ్యులేటర్ ఆపుకోవటం ఇవి చేసుకోండి. ఎమ్మెల్యే మనం ఎమ్మెల్యే సెల్తో మాట్లాడాలి, ఈ చేయొద్దు.
అర్థమైందా? అందులో ఈ మంట అనేది మనకు భయం ఉండకూడదు, గ్యాస్ అనేది అసలు భయం ఉండకూడదు. ఎప్పుడైతే మనం భయపడతామో ఆ అగ్ని కూడా మనం దహించేసింది. గ్యాస్ ఫైర్ చేయలేక డేంజర్స్ అండి. ఎందుకంటే మొత్తం మూసేసి ఉంటుంది గదులన్నీ. ఒకసారి లీక్ అయ్యి గ్యాస్ అంతా బయటకు వెళ్ళినప్పుడు మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. మీరు లేని పక్షంలో కూడా రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. అలాంటి టైంలో ఏంటంటే మనకి రూమ్ తలుపులు తీయగానే గ్యాస్ మనకి వాసన వస్తుందంటే ఖచ్చితంగా గ్యాస్ లీక్ అయిందని చెప్పి మీరు గ్రహించాలి. ఏంటంటే ఒకప్పుడైతే దీంట్లో దీంట్లో గ్యాస్ లీక్ అయితే మనకి వాసన పసిగట్టే గుణం ఉండదు గ్యాస్లో. పాతకాలంలో ఎక్కువ గ్యాస్ పరిస్థితి ప్రమాదం జరుగుతుందని చెప్పి టెక్నాలజీ పెరిగింది కాబట్టి దీంట్లో కూడా మిక్స్ చేశారు, బ్యూటేన్ ప్రొపేన్ అని చెప్పి ఒక మిశ్రమం ముంచేస్తే దానివల్ల మనకి ఇప్పుడు ఈ ఉన్న ఆధునిక యుగంలో మనకి మన వాసన తగ్గుతుంది, మనకు తెలుస్తుంది. అలాంటి టైంలో ఏంటంటే మీకు రూమ్లోకి వెళ్ళగానే వాసన రాగానే మీరు ఖచ్చితంగా గ్యాస్ లీక్ అయిందని తెలుసుకొని ఎమ్మట్లోనే కింద నుంచి పాక్కుంటూ వెళ్ళాలి రూమ్లోకి. ఒకేసారి వెళ్ళకూడదు, ఎందుకంటే ఆల్మోస్ట్ రూమ్ అంతా క్లోజ్ అయి ఉంటుంది, మన వెంటిలేషన్ కూడా తక్కువ ఉంటుంది. వెంటిలేషన్ మనం అన్ని మూసేసి వెళ్ళిపోతాము, ఎలకలు వస్తాయి ఏదో మనం భయపడి. అలాంటి టైంలో ఏంటంటే రూమ్ అంతా క్లోజ్లో ఉంటుంది కాబట్టి గ్యాస్ అంతా లీక్ అయ్యి రూమ్ అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది. అలాంటి టైంలో ఏంటంటే మనం రూమ్లోకి ఒకేసారి వెళ్ళకూడదు. ఆ గ్యాస్ మనం పీల్చినా కానీ స్పృహతో పడిపోతాము. కింద నుంచి వెళ్ళాలి, చిన్నగా వెళ్ళి పాక్కుంటూ వెళ్ళి ఎక్కడైతే సిలిండర్ ఉందో అక్కడ వెళ్ళి రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెగ్యులేటర్ ఆఫ్ చేసిన తర్వాత దానికి విండోస్ ఉంటాయి, వంటగది విండోస్ ఉంటాయి కానీ రూమ్స్ విండోస్ ఉంటాయి, రూమ్స్ విండోస్ ఓపెన్ చేయాలి. మీరు చేయకూడదు ఇంకో ముఖ్యమైన పని ఏంటంటే లైట్ వేసున్న లైట్ ఆర్పకూడదు, ఒకవేళ లైట్ వేయకూడదు, సెల్ ఫోన్ ఆన్ చేయకూడదు, వేయకూడదు. ఎందుకంటే గ్యాస్ అనేది హై ఫ్లేమబుల్ కాబట్టి మనకి అమ్మటం స్పార్క్ వస్తుంది. మీరు చేసే ప్రతి వస్తువు స్పార్క్ ఉంటుంది. లైట్ వేసినా కానీ స్పార్క్ వచ్చింది అంటే మనకు కనపడదు, ఖచ్చితంగా స్పార్క్ వచ్చింది. ఫోన్ ఆన్ చేసినా కానీ స్పార్క్ వచ్చింది. అలాంటి టైంలో ఏంటంటే ఒకేసారి బ్లాస్ట్ అయిపోయింది.
గ్యాస్ అంతా ప్రెజర్లో ఉంటుంది కాబట్టి మొత్తం బ్లాస్ట్ అయిపోయి మొత్తం చాలా ప్రమాదం, తెలియని ప్రమాదం. ఏంటంటే ఇదంతా ఇది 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 ఒక మినీ బాంబే. ఇది మనం మన పక్కన మినీ బాంబే ఉంచుకుంటాం. వంటగదిలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ గ్యాస్తో పాటు ఇంకో గ్యాస్ పక్కన ఉంచుకోకూడదు. మన స్పేర్ ఉంచుకుంటా ఉంటాం కాబట్టి ఈ గ్యాస్తో పాటు పక్కన ఇంకో గ్యాస్ ఉంచుకోకూడదు. దాన్ని దూరంగా ఇంకో ఇంకో చోట ఉంచుకోవాలి. గ్యాస్ పక్కన వంటగదిలో ఎప్పుడు చెత్త చెదారం ఉంచుకోకూడదు. దాని పక్కన మన గుడ్డలు కానీ, బుక్స్ కానీ, ఆయిల్స్ డబ్బాలు కానీ ఏం ఉంచకూడదు అసలు. ఏంటంటే చిన్న ఫైర్ అయినా కానీ దీనివల్ల ఏం కాదు, ఆ ఆయిల్స్ వల్ల దాని పక్కన డస్ట్ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగి దీని ఇది మొత్తం బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ జాగ్రత్త మీరు పాటించాలి. ముందర గ్యాస్
ఈ గ్యాస్ ఏం కాదు, భయపడద్దు మీరు.
ఇదిగో మనకి ఈ గ్యాస్ అనేది హై, దీనికి హై హై దాంట్లో ఉంటుంది, హై ప్రెషర్లో ఉంటుంది కాబట్టి ఈ గ్యాస్కి ఈ మంటకి చాలా గ్యాప్ ఉంటుంది. అలాంటి ఏంటంటే మన అమ్మట్లోనే ఆపేసుకోవచ్చు అమ్మట్లోనే.
బకెట్ తీసుకో. ఏ ఏ ఆపమ్మా. ఓకే, రెగ్యులేటర్ ఆపేసి.
రెగ్యులేటర్ కూడా ఆపేసేయాలి. అది మళ్ళీ వదిలిపెట్టిపోతే పక్కన మళ్ళీ ఆల్రెడీ కాలిపోయిన వస్తువులు ఉంటాయి. ఈ గ్యాస్ మళ్ళీ లీక్ అయితే మళ్ళీ అంటుకుంటాయి. ఏమంటే మనం రెగ్యులేటర్ ఆపుకోవాలి.
ఇప్పుడు బకెట్తో ఎలా ఆర్పాలో చూడండి. బకెట్తో ఎలా ఆర్పాలో చూడండి.
ఇప్పుడు బకెట్తో ఎలా ఆపుతారు?
చూడండి.
ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు మన చీరలు, ఇప్పుడు మన సిల్క్ చీరలు ఇవి ఉంటాయి కదా, ఇప్పుడు ముందు నుంచి వచ్చాము ఒకసారి అంటుకుంటాయి. అందుకు ఎప్పుడైనా వ్యతిరేక వ్యతిరేక దిశలో వెళ్ళాలి.
ఇప్పుడు బకెట్తో
అది కాకుండా ఓకే రెడీ. ఏ వస్తువుకైనా కంపల్సరీగా అగ్ని అగ్గి రావాలంటే ఆక్సిజన్ కంపల్సరీ అండి. ఇప్పుడు ఫైర్ అవ్వాలంటే ఆక్సిజన్ కంపల్సరీ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఆక్సిజన్ని దూరం చేస్తున్నాం, క్లోజ్ చేస్తున్నాం కాబట్టి ఆగిపోతుంది.